చేసుకుందాం. ప్రియ పరలోకమందున మా తండ్రి, ఉదయకాల సమయంలో నీ అందు భయము భక్తి కలిగి నీ యొక్క జ్ఞాన గ్రంథం నుంచి కొన్ని మాటలు నేర్చుకుని వాటి ప్రకారం జీవించి నువ్వు నా పరలోక రాజ్యం చేరాలని ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాం తండ్రి. చెప్పబడుతున్న మాటలు లోటుపాట్లు ఉంటే సరి చేసుకునే భాగ్యం దయచేయమని క్రీస్తునామని ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఎంతసేపు కాదు, 10 నిమిషాలే. మీకు వచ్చే నెల మార్చి నెల, మార్చి, ఏప్రిల్, మే 3 నెలల్లో కూడా మీకు 11:45 ప్రార్థన అయిపోద్ది.
12ంటికల్లా.
11:45 ఇక్కడి నుంచి వెళ్ళిపోవటమే అందరం వచ్చే నెల నుంచి, వేసవకాలం కాబట్టి.
వేసవికాలం.
పిల్లలకు కూడా ఒంటిపూట బళ్ళు కుదిరితే 1వ తారీఖు నుంచి చేస్తామంటున్నారు. తెలంగాణలో ఇచ్చేశారు. ప్రతి నెల మనం ఒక హెల్త్ టిప్ నేర్చుకుంటున్నాం, గుర్తుందా? 2025 జనవరిలో నేర్చుకున్నది ఏంటి చెప్పండి? ఎముకలు గట్టిగా ఉండాలి అంటే తినకూడని, అదే 7 మన బాడీలో మనం తీసుకునే ఆహారం మన బాడీలో ఉన్న కాల్షియాన్ని తీసేసుకుంటున్నాయి అని అన్నారు. ఈ నెల మన ఇది లాస్ట్ ఆదివారం కదా, చిన్నది ఏంటంటే ఆడవాళ్ళకి, పిల్లలకు, పెద్దవాళ్ళకి అందరికీ ఉన్న సమస్య ఏంటంటే జుట్టు రాలిపోవడం. లేనండి ఎవరన్నా ఉన్నారండి? అందరికీ జుట్టు రాలే సమస్య. దానికి సంబంధించి చిన్న పాఠం ఏంటంటే జుట్టు పెరుగుదలను ఆపే 3 రకాల ఆహార పదార్థాలు. జుట్టు పెరుగుదలను ఆపే 3 రకాలైన ఆహార పదార్థాలు. మొట్టమొదటిది ఏంటంటే స్వీట్స్. మొదటిది ఏంటండి? స్వీట్స్. చాలా జాగ్రత్తగా ఉండాలి, ఆరోగ్య శాస్త్రం ఇది, ధర్మశాస్త్రం లాగా ఆరోగ్య శాస్త్రం. చాలామంది చాలా బాధలు పడుతూ చాలా రకాల ఆకుల్ని పువ్వుల్ని ఎండబెట్టి రసాన్ని తీసి రాసుకుంటున్నారు. కొంతమంది మా పిల్ల అయితే పేస్టులు రాస్తుంది. ఏం పేస్టులు అంటే అవి అవిసె గింజల్ని కడిగి నానబెట్టి మిక్సీ వేసి పొయ్యి మీద పెట్టి జిగురు తీసి జిగురుని తలకు పడుద్ది. అంటే లోకంలో అందరి మా దగ్గర ఉన్న సమస్య జుట్టు రాలిపోవడం అనేది. మనం ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా ఈ 3 మనం మానకుండా ఉంటే ఈ పని చేయవు. మనం ఏం చేసినా పని చేయవు. మొదటిది ఏంటంటే స్వీట్లు. మరి స్వీట్లు తినకుండా ఉండగలమా అంటే యాపిల్ స్వీటే, ఖర్జూరం స్వీటే, తేనె స్వీటే, న్యాచురల్గా తినడానికి బోల్డ్ స్వీట్స్ ఉన్నాయి.
అది న్యాచురల్ స్వీట్.
ఒక్క స్వీటు మీరు బాడీలోకి, స్వీట్ అనగానే మీరు లడ్డూలు కాజాలు అని అనుకోవద్దు, చాక్లెట్ కూడా స్వీటే. ఆడపిల్లలకి బాగా ఇష్టమైన పదార్థం ఏంటంటే చాక్లెట్. ఈ చాక్లెట్ మానరు, ఈ జుట్టు రాలే సమస్య పోదు. చాక్లెట్ మాన్నంత కాలం మీరు ఎన్ని రకాల చేయండి, అన్నీ చేసి ఒక చాక్లెట్ తిన్నారనుకోండి, అవుట్.
జుట్టు రాలే సమస్య మొదటిది ఏంటండి? చక్కెర పదార్థాలు తినడం వల్ల మన బాడీలో ఇన్సులిన్ తయారయ్యేది చూసారా, అది నిరోధకం ఏర్పడిపోయి ఇన్సులిన్ అనేది సరిగ్గా ఉత్పత్తి అవ్వదు. దానివల్ల హార్మోన్ల స్థాయిలు కూడా దెబ్బతినేసి దానివల్ల జుట్టు ఏమైపోతుందంటే పలచబడిపోతుంది. మీరు తల దూకున్నా దూకోకపోయినా రోజుకు కొన్ని వెంట్రుకలు రాలిపోతాయండి మీ తలలోంచి. మనం దూకుండా ఎలా రాలిపోతాయండి? పక్క పిల్లలు ఎవరన్నా తలకు తగిలినా రాలితే, మీరు మంచం మీద పడుకుని దుప్పటి కప్పుకున్నా రాలితే, దిండు మీద పడుకున్నా రాలితే, దుప్పటి మీద పడుకున్నా రాలితాయి. <clears throat> 10 వెంట్రుకలు రాలినాయి అనుకుందాం. ప్రతిరోజు వెంట్రుకలు పడతాయి, ప్రతిరోజు వెంట్రుకలు రాలుతాయి, ప్రతిరోజు వెంట్రుకలు పడతాయి. పుట్టేయి పుడుతూ ఉంటాయి, రాలే రాలుతూ ఉంటాయి. పుట్టేయి 10 రాలే 10 అనుకోండి, ఎప్పుడు మన జుట్టు అలాగే ఉంటుంది. రాలే 100 పుట్టేయి 10 అనుకోండి, జుట్టు పలచబడిపోద్ది. ఈ సమస్య పోవాలంటే ఏం చేయాలంటే బాడీలోనికి స్వీట్స్ వెళ్లకుండా చూసుకోవాలి. రెండోది, స్వీట్స్ అంటే ఇక అన్నీ లడ్డు, పంచదారతో తయారు చేసిన పదార్థములు అని అర్థం.
అయితే బెల్లంతో వండుకొని తింటున్నారు. నిజమే.
పంచదారతో తయారు చేసిన పదార్థాలు. మన కోటేశ్వరం ఏమంటుందంటే బెల్లం అంటుంది, పటికి బెల్లం ఏదైనా స్వీటే కదండి. తీపిగా ఉండే పదార్థాలు పిల్లలకి మనం దూరం చేస్తే జుట్టు రాలే సమస్య నాకుందనుకుందాం, నేను ఎలాగో తిన్నాం, నాకు జుట్టు రాలే సమస్య ఉందనుకుందాం, ఇప్పటి నుంచి నేనేం చేయాలి? స్వీట్స్ పూర్తిగా మానేసి ఏమి చేయక్కర్లా, జుట్టుకి రకరకాల ఆయిల్స్ పెట్టవలసిన పని లేదు. భృంగరాజ్ తైలం అని నేనే కొనుక్కొచ్చాను మా అమ్మాయి కోసం. చిన్నది ఎంత ఉందండి బాటిల్? 450 రూపాయలు. అది తప్పితే కొంట మానేశాను నేను. గుంటకర్లాకు రసంతో తయారు చేసిన ఆయిల్. ఓకేనా? రెండోది, నూనెలో వేయించిన ఆహారాలు అంటండి. ఇవాళ మన టిఫిన్ కొట్లో ఉండేవి అయ్యాగా నూనెలో వేయించిన ఆహారాలు ఏం చేస్తాయి అంటే మన బాడీలో చర్మరంధ్రాలు ఉంటాయి కదా, చెమట పడుతుంది, ఈ చర్మరంధ్రాలని పూడిపోయేటట్టు చేసేస్తాయంట. ఇప్పుడు తలలో కూడా చర్మరంధ్రాలు ఉన్నాయి. ఇప్పుడు తలలో చెమట పట్టింది వాసన వస్తుంది అంటారు. అంటే తలలో ఉన్న చర్మరంధ్రాలు మూసిపోయేటట్టు చేయడం వల్ల జుట్టు పెరుగుదల ఆగిపోయి ఉన్న జుట్టు ఏమైపోద్ది అంటే రాలిపోద్ది. మూడోది, ఉప్పగా ఉండే ఆహార పదార్థాలు ఒకటి చెప్పండి. పచ్చళ్ళు, కుర్కురేలు, లేసులు, అధిక శాతంలో ఉప్పు ఉంటాయి వీటిల్లో.
పిల్లలు తినే కుర్కురేలు, లేస్లు.
అవునా? ఉప్పగా ఉండే ఆహారాలు ఏం చేస్తాయంటే బాడీలో డీహైడ్రేషన్ పెంచేసి వెంట్రుకలు పొడిబారిపోవడం, విరిగిపోవడం అనేది జరిగిద్ది. అండి సింపుల్గా చెప్పండి, ఎక్కువగా ఈరోజు పిల్లలు తినేది ఏంటంటే చాక్లెట్లు, కుర్కురేలు. ఈ రెండు తిన్నంతకాలం వాళ్ళకున్న జుట్టు సమస్య అనేది పోదుగాక పోదు. మనకి ఈ సమస్య ఉన్నా మనం ఏం చేయాలంటే ఈ మూడు పదార్థాలు మానేయాలి. ఒకటి అతి అతి ఉప్పగా ఉండేవి, అంటే ఉప్పు కలిగిన ఆహార పదార్థాలు. రెండోది నూనెలో దేవిన ఆహార పదార్థాలు. మూడోది స్వీట్స్, పంచదార, బెల్లం, పటిక బెల్లం ఏదన్నా అనుకోండి. మరి ఈ మూడు మనం బతకగలమంటే, మన పూర్వం రోజుల్లో చాలామంది బతికారు, చాలా ఏళ్ళు బతికారు. కానీ మనం బతకలేమంటున్నాం ఇప్పుడు. అనవసరంగా ఆహార పదార్థాలు తిని లేని పోయిన రోగాలు కొని తెచ్చుకోవటం మంచిది కాదు. క్రితం ఆదివారం, క్రితం నెలలో ఏమి నేర్చుకునే హెల్త్ టిప్పు? కొన్ని ఆహార పదార్థాలు మన బాడీలోనికి వెళ్ళి ఎముకల్లో ఉన్న కాల్షియాన్ని పట్టుకుని బయటికి లాక్కొచ్చేస్తుంది. ఈ నెలలో ఏమి నేర్చుకున్నారంటే, అంటే జుట్టు రాలే సమస్య అంటే చిన్న సమస్య అని మీరు అనుకోవద్దు, చాలా భయంకరమైన సమస్య. జుట్టు రాలిపోతే ఆటోమేటిక్గా ఆరోగ్యం మొత్తం పోయినట్టే. తెలుసా మీకు? బట్టతలంటే ఆరోగ్యం అనుకుంటున్నారా ఏంటి? బట్టతలంటే ఆరోగ్యం అనుకుంటున్నారా ఏంటి? జుట్టు ఎక్కడ ఉండాలి? తల మీద చక్క పుష్కలంగా ఉండాలి. ఈ మూడు పదార్థాలు దూరంగా ఒక్క నెల రోజులు ఉండి చూడండి. మీరు స్నానం చేసినప్పుడు, తల స్నానం చేసినప్పుడు అక్కడ చివర్లో వాటర్ వెళ్ళే దగ్గర నీ వెంట్రుకలు లేకుండా, అంటే పర్లేదులే రాలితే రాలినీళ్ళు అనుకున్నారనుకోండి, ఆటోమేటిక్గా ఆరోగ్యం కూడా ఏమైపోద్ది అంటే రాలిపోద్ది అంతే. కాబట్టి ఈ మూడు విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఇంకో విషయం ప్రసాదం, ఇంకో 5 నిమిషాలు చిన్న పాఠం అండి.